పద అని అనడంతో వరుణ్ తన కోపాన్ని మనసులోనే అణుచుకొని వెనుకకు తిరిగి కార్ దగ్గరికి వెళ్ళి కార్ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. రాహుల్ కూడా వచ్చి కార్లో కూర్చోవడంతో వరుణ్ కార్ని స్టార్ట్ చేసి ముందుకు పోనిచ్చాడు. కొంచెం దూరం వెళ్ళాక వరుణ్కి ఆదిత్య ఆ కుక్క పిల్లని తన తల్లి దగ్గర వదిలేయడంతో ఆ కుక్క పిల్ల వెళ్ళి తల్లి మొహాన్ని నాలికతో నాకుతూ ఉంది. ఆదిత్య కాసేపు ఆ కుక్కతో ఏదో మాట్లాడి ఆ పక్కనే ఉన్న స్కూల్లోకి పరుగున వెళ్ళిపోయాడు. వాడిని చూడగానే వరుణ్ పెదాలపై చిరునవ్వు వచ్చి చేరింది. కార్ డ్రైవ్ చేస్తూ ఆదిత్య గురించే ఆలోచిస్తూ ఉన్నాడు. ఎవర్రా నువ్వు, ఇంత క్యూట్గా ఉన్నావు? ఇంతవరకు నేను ఎంతోమంది పిల్లల్ని చూశాను, కానీ నీ వైపే నా మనసు ఎందుకు లాగుతుంది? నిన్ను ఎత్తుకోవాలి, ముద్దు పెట్టాలి అని అనిపిస్తుంది అని అనుకుంటూ ఆదిత్య బుగ్గలనే తలుచుకుంటూ చాలా క్యూట్గా ఉన్నావురా అని అనుకుంటూ ఉండగా తన పక్కనే ఉన్న రాహుల్, వాడు చూసావా బామా, భూమికి జానెడు కూడా లేడు, వాడు కూడా నన్ను భయపెడుతున్నాడు. నేను ఫస్ట్ భయపడింది నీకే, ఆ తర్వాత ఆ బుడ్డిగాడికి భయపడ్డాను తెలుసా? వాడి కళ్ళల్లోకి చూస్తే నాకు నిన్ను చూసినట్టే అనిపిస్తుంది తెలుసా? మీ ఇద్దరి కళ్ళు కోపంలో అచ్చుగుద్దినట్టు ఒకేలా ఉన్నాయి అని రాహుల్ అంటూ ఉంటే వరుణ్ రాహుల్ వంక చూస్తూ, రేయ్ వాడేమైనా నా కొడుకా, వాడి కళ్ళు నా కళ్ళు ఒకేలాగా ఉండడానికి అని గంభీరంగా అన్నాడు.